రెడ్డి గారు ఏ మనసులో ఉద్దేశం లేకుండా మన రాయలసీమ ఎంతో బాగా ఉండాలి, అభివృద్ధి చెందాలా అనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో కూడా ఇలాగే ఉద్యమాలు, ర్యాలీలు చేయడం జరిగింది. ఆయనకు ఎంతో ఇబ్బంది పెట్టినా కానీ ఆయన ఏ రోజు కూడా రాయలసీమ అభివృద్ధి గురించి వెనుకడుగు వేయలేదు. ఈరోజు కూడా ముందడుగు వేస్తూ రాయలసీమకు ఎంతో వెలుగు వీయాలన్న ఉద్దేశంతో, అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా గమనించాలి. ఎందుకంటే మనము ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత మన ఆంధ్ర ఎంతో బీదరికంలో వెళ్ళిపోయింది. గత 5 సంవత్సరాల ముందర చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయినారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో గతంలో కర్నూలు రాజధానిగా ఉండేది. ఆ రాజధానిని తీసుకుపోయి ఎక్కడో పెట్టారు. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ విడిపోయిన తర్వాత రాజధాని అమరావతి అన్నారు. అయినా కానీ మేము ఒప్పుకున్నాము. మరియు రైల్వే జోన్ ఎక్కడో ఇస్తా అన్నారు, మనం ఒప్పుకున్నాము. కానీ ఈరోజు మన నోట్లో మట్టి కొడతామంటే ఎవరు కూడా ఒప్పుకోము. ఎందుకంటే రాయలసీమలో ఫస్టే కరువు, నీళ్ళది ఉంది. ఇప్పుడు ఈ సమితికి ఎక్కడో విజయవాడలోనో ఎక్కడో పెడతామంటే ఎందుకు ఒప్పుకుంటాము? గత ప్రభుత్వంలో మూడు రాజధానులు అన్నా కానీ వ్యతిరేకించాము. ఎందుకంటే ఏదో ఎక్కడో ఒకటే చోట ఉంటే అది అభివృద్ధి చెందుతుంది అన్నట్టు. ఇప్పుడు నీళ్ళ గురించి రాయలసీమలో ఎంతో కరువు ఉంది. ఇలాంటప్పుడు ఈ సమితిని తీసుకుపోయి ఎక్కడో పెడతామంటే తగ్గేదే ఉండదు. ఇప్పుడు ఈరోజు బొజ్జ దశరథ రామిరెడ్డి గారు రోడ్డు పైన వచ్చారు. రేపు ఏ నిర్ణయం తీసుకున్నా, ఎలాంటి ఉద్యమం చేసినా Indian Union Muslim League party ఎప్పుడు బొజ్జ దశరథ రామిరెడ్డి గారికి అండగా ఉంటామని ఈరోజు మాట ఇస్తూ జై భీమ్, జై భీమ్.